లేక అంశం ఏంటంటే దేవుని యొక్క నిత్య సంకల్పం గురించి మనం ఆలోచన చేస్తున్నాం. దేవుని యొక్క నిత్య సంకల్పం. దేవుడు సర్వశక్తిమంతుడు. ఈ సర్వశక్తిమంతుడైన దేవుడు సృష్టికి ముందే ఏం చేశాడంటే నిత్యత్వమునందు అనేకమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు దేవుడు. ఆయన సంకల్పంలో మానవుడు, రక్షణ, సంఘము, సువార్త మరియు రాజ్యములు అనే వాటి గురించి ఆలోచన కలిగి ఉన్నాడు పరమ తండ్రి. సర్వశక్తి గల దేవుడు తాను ఉద్దేశించిన వాటన్నిటిని కూడా సంపూర్ణంగా నెరవేర్చగల శక్తిమంతుడు అనే విషయాన్ని మనం మొట్టమొదటిగా గమనించాలి. ఏంటంటే తాను ఉద్దేశించిన వాటన్నిటిని కూడా సంపూర్ణగల సంపూర్ణంగా నెరవేర్చగల శక్తిమంతుడు. దీనికంటే ముందు ఒక విషయాన్ని మీకు తెలియజేసి నేను ముందు కొనసాగుతాను. ఈరోజు వాక్యం వినే విషయంలో ప్రజలు ఎలా ఉన్నారంటే దేవుని వాక్యం కన్నా మనిషి జ్ఞానం చెప్పే మాటలకి ఎక్కువ విలువిస్తున్నారు. జనాలు కూడా ఎక్కువ కూడా అలాగే ఎగబడుతూ ఉంటున్నారు. అవునా కదా? నువ్వు వినవలసింది దేవుని వాక్యము. దేవుని వాక్యం ఏదైతే తెలియజేస్తుందో దాన్ని వినటానికి నీ చెవులు ఇవ్వాలి తప్ప మనిషి జ్ఞానం మాటలు కాదు చెవులు ఇచ్చేది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఈ విషయాన్ని ఆనాడు స్థానిక సంఘానికి తెలియజేస్తున్న మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనము ఒకసారి మనం ఆలోచన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం. నువ్వు నిజంగా మనిషి జ్ఞానం బట్టి వాక్యం వింటున్నావా, లేక ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ కనుపరిచే మాటలు వింటున్నావా అనేది మనం ఆలోచించాల్సిన అవసరం మనకుంది. పదమూడవ వచనం చూడండి. మనిషి జ్ఞానము నేర్పు మాటలతో కాక, పౌలు గారు తెలియజేస్తున్న మాట ఏంటంటే మనిషి జ్ఞానం ఉంది, దేవుని జ్ఞానం ఉంది. కాబట్టి దేవుని జ్ఞానము నువ్వు వింటావా, మనుషుల జ్ఞానం నువ్వు వింటావా అనే విషయాన్ని అక్కడ తెలియజేస్తాడు. కావాలని మీరు ఇరవై ఒకటో వచనంలో కూడా, ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో కూడా రెండు సందర్భాలు కనిపిస్తాయి. దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత, దేవుని జ్ఞానం కనిపిస్తుంది, లోక జ్ఞానం కనిపిస్తుంది. అయితే లోక జ్ఞానము వ్యర్థము, దేవుని జ్ఞానము శాశ్వతమైంది. పదమూడు వచనం ఏమంటాడంటే, రెండు అధ్యాయం పదమూడు వచనం ఏమంటాడంటే, మనిషి జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను గమనించండి. దేనికంటండి మాటలు? శరీరాన్ని కాదు, శరీర సంబంధమైన మాటలు కాదు, ఆత్మకు సంబంధించిన మాటలు ఇవి. కాబట్టి ఏమంటాడంటే ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు. ఎలా చూడాలండి వాక్యాన్ని? దేవుని వాక్యాన్ని ఎలా చూడాలి? ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు సరి చూడాలంట. అంటే మన దేవుని వాక్యం చెప్తున్నప్పుడు మన లోకం గురించి కాదు, కానీ దేవుని యొక్క వాక్యము ఆయన గ్రంథములో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం వరకు రాయి రాయింపబడ్డాయి కనుక ఆ విషయాలు ఎక్కడెక్కడ దేవుని ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు అనే విషయాలు మనం ఒకదానికి ఒకదానికి లింక్ చేసుకుంటే దేవుని వాక్యం ప్రకటించే వరకు మనం ఉండాలి. కానీ ఈ రోజు లోకంలో ఏమైపోతుందంటే దేవుని వాక్యం పక్కన పెట్టేస్తున్నారు, ఈ లోక సంబంధం విషయాల గురించి ఎక్కువ ప్రస్తావన చేస్తున్నారు. లోక సంబంధమైన ప్రస్తావన ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో జరుగుతూ ఉంటది. దాన్ని సరి చేసుకునే అవకాశం ప్రతి కుటుంబంలో ప్రతి మనిషికి ఉంది. కానీ దేవుని మాటలు వినే విషయంలో అది గ్రంథం ద్వారా మనకు సాధ్యమవుతుంది. కాబట్టి మనం ప్రతి మాటను మనం ఎలాగ వినాలంట? ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులు సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో. ఎవరు నేర్పుతారండి? ఈ ఆత్మపూర్వంగా రాయబడిన మాటలు, అవునా కదా? దేవుని మాటలు. కాబట్టి ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. వీటిని గూర్చియే ఆత్మ సంబంధమైన మాటలు, ఆత్మకి సంబంధించిన మాటలు గురించే మేము మాట్లాడుతున్నాం తప్ప శరీర సంబంధం గురించి మేము మాట్లాడతలేదు. కాబట్టి ఈ మాటలు మనం వింటున్నప్పుడు దేవుని యొక్క ఉద్దేశం ఏమేమి ఉంది, దేవుని యొక్క నిత్య సంకల్పం ఏమేమి ఉంది అనేది మనం గ్రంథము ద్వారానే ఒకటి తర్వాత ఒక రిఫరెన్స్ తర్వాత మరొక గ్రంథంలో ఒక గ్రంథంలో అలాగ చూసుకుంటూ దేవుని యొక్క ఆలోచన ఏంటనేది మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన మాట అంటాడు, మీకు చాలాసార్లు అనేక మాట చెప్పిన, ఇంతకుముందు కూడా నేను మాట్లాడాను కదా. తిమోతి గ్రంథం రెండో ఒకటో పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం మీరు చూడండి ఒకసారి. తిమోతి గ్రంథం మొదటి పత్రిక రెండో రెండు మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చించుతున్నాడు. దేవునికి ఇచ్చ, దేవుని యొక్క కోరిక ఏంటి? కోరిక అంటే ఆయన మనుషులు రక్షణ పొందాలి. రక్షణ పొందుకున్న మనుషులు ఏం చేయాలంట? సత్యమును గూర్చిన సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై. అంటే సత్యము ఏంటి? సత్యము ఎక్కడ దొరుకుతుంది? ఈ లోకంలో దొరకదు. అది దేవుని జ్ఞానం, పరిశుద్ధ గ్రంథంలో దొరుకుతుంది. అది శరీర సంబంధమైనది కాదు. మరి దేనికి సంబంధించింది? ఆత్మకు సంబంధించింది. ఎందుకంటే ఈ శరీరము ఈ భూమి మీద విడవబడుతుంది, ఆత్మ దేవుని యొద్దకు వెళ్తుంది. కనుక మనమందరం నేర్చుకునే మాటలు దైవ సంబంధమైన మాటలు, దేవుని జ్ఞానము. కాబట్టి ఆత్మ సంబంధమైన మాటలు మనం చాలా శ్రద్ధాభక్తితో విని మన ఆత్మీయ జీవితంలో మనం ఎక్కడ లోపాలు ఉన్నామో ఆ లోపాలు సరిచేసిన అవసరత మనకి ఎంతైనా ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి.